BRK ప్రేక్షకులకు స్వాగతం. నేను doctor Anil Kumar Bachu, certified financial ప్లానర్ని. ఈ మధ్యలో కొత్తగా లైఫ్ ఇన్సూరెన్స్లో స్మార్ట్ ULIPs అని వచ్చాయి. ఇవి ఏంటి, వీటికి టర్మ్ ఇన్సూరెన్స్కి రెగ్యులర్ టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీకి ఉన్న తేడా ఏంటి, ఇవి తీసుకోవచ్చా, ఇన్వెస్ట్ చేయొచ్చా అనే క్వశ్చన్ని ఇప్పుడు ఆన్సర్ చేద్దాం. స్మార్ట్ ULIPs వచ్చేసి, ఈ స్మార్ట్ ULIPs అంటే ఏంటంటే ఇది కాంబినేషనల్ ప్రోడక్ట్ అనమాట. ఒకవైపు మార్కెట్ లింక్డ్ ఇన్వెస్ట్మెంట్ ULIP ద్వారా, సెకండ్ మీకు టర్మ్ ఇన్సూరెన్స్ కూడా ఇందులో ఉంటుందన్నమాట. So it's a combination of product. And ఇవి చాలా కంపెనీస్, ఒకటి కాదు అన్ని companies, HDFC, ICICI, Max Life, అన్ని కంపెనీస్ కూడా ఆఫర్ చేస్తూ ఉన్నాయి. సో ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే మీరు రెండు సపరేట్ ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఒక టర్మ్ పాలసీ అని ఒకటి ULIP అని చేయకుండా ఒకే చోట సంవత్సరానికి లక్ష, 2 లక్షల, 3 లక్షల ఎంత అంటే అంత తీసుకొని, జనరల్గా దీనిలో ఏంటంటే కొంచెం ప్రీమియం ఇన్సూరెన్స్కి వెళ్తుంది, కొంచెం ఏమో మార్కెట్లో లింక్డ్ ఇన్వెస్ట్మెంట్ వెళ్తుంది అనమాట. అందులో కూడా మనం డెట్లో పెట్టుకోవచ్చు, ఈక్విటీలో పెట్టుకోవచ్చు, హైబ్రిడ్లో కూడా పెట్టుకోవచ్చు. అది మన చేతిలో ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. మల్టిపుల్ ఫండ్ ఆప్షన్స్ ఉంటాయి. మనం పెట్టే అమౌంట్ ఎక్కడ పెట్టుకోవచ్చు అనేది మన రిస్క్ ప్రొఫైల్ని బట్టి, మనకు కావాల్సిన రిటర్న్స్ని బట్టి మనం పెట్టుకోవచ్చు, ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. యూజువల్లీ లాక్ ఇన్ పీరియడ్ 5 సంవత్సరాలు ఉంటాయి స్మార్ట్ యూలిప్స్లో. అండ్ ఇందులో ఏంటంటే హయ్యర్ రిటర్న్స్ పాసిబిలిటీ ఉంటుంది, ఎందుకంటే మార్కెట్ రిస్క్, మనం మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి హయ్యర్ రిటర్న్ స్కోప్ కూడా ఉంటుంది. కొంచెం ప్రీమియం కూడా హయ్యర్ ఉంటుంది, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ ఇన్సూరెన్స్ రెండు లింక్ ఉన్నాయి కాబట్టి. సో మీరు రెండు సపరేట్గా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సంవత్సరానికి 5 లక్షలు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాము అంటే అందులోనే టర్మ్, ఇందులోనే రెండు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇది 50,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 30,000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి, అక్కడి నుంచి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో టర్మ్ ఇన్సూరెన్స్ మనం అదర్ సైడ్ చూసుకుంటే ఏంటంటే ప్యూర్ రిస్క్ పాలసీ. అందులో ఓన్లీ మన లైఫ్కి ఏమన్నా జరిగితే మన నామినీస్కి డబ్బులు వస్తాయి. సేమ్ స్మార్ట్ యూలిప్లో కూడా అంతే అనమాట. కాకపోతే స్మార్ట్ యూలిప్లో ఏంటంటే మనం కట్టే ప్రీమియంకి 100 రెట్లు నుంచి 200 రెట్ల వరకు, అంటే సపోజ్ మనం సంవత్సరానికి 1 లక్ష రూపాయలు తీసుకుంటే కోటి రూపాయల నుంచి 2 కోట్ల వరకు టర్మ్ ఇన్సూరెన్స్ అందులో బిల్డ్ చేసుకోవచ్చు, మన ఆప్షన్ ఉంది. కానీ ప్రొవైడెడ్ మన ఇన్కమ్ ప్రూఫ్ సఫిషియెంట్గా ఉండడం కావాలి. ఓకే, సో అందుకోసం దాంతో అడ్వాంటేజ్ మాత్రం కంపల్సరీ మార్కెట్ లింక్ రిటర్న్స్. ఇక్కడ కూడా టర్మ్లో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లింక్ లేదు, ప్రీమియం తక్కువగా ఉంటుంది and pure protection policy. Whereas returns చూసుకున్నా కానీ ఇందులో రిటర్న్స్ కూడా ఉంటాయి. టర్మ్లో మాత్రం ఓన్లీ డెత్ బెనిఫిట్ ఒకటే ఉంటుంది. సమ్ అష్యూర్డ్ టర్మ్లో క్లియర్గా రాసి ఉంటుంది ఎంత 1 crore 2 crores. But ఇక్కడ మాత్రం యూలిప్లో మాత్రం సమ్ అష్యూర్డ్ కానీ ఫండ్ వాల్యూ కానీ which ever is higher అదే వస్తుంది మనకి. సో మనకి ఏది ఎక్కువగా ఉంటే అదే వస్తుందన్నమాట. సో ఇంకొకటి లాక్ ఇన్ పీరియడ్ స్మార్ట్ యూలిప్లో 5 సంవత్సరాలు ఉంటాయి. టర్మ్ ఇన్సూరెన్స్లో లాక్ ఇన్ పీరియడ్ ఉండదు, ఎందుకంటే వాల్యూ లేదు కాబట్టి. అది సమ్ అష్యూర్డ్ ఎన్ని సంవత్సరాల వరకు పాలసీ తీసుకున్నాం అన్ని సంవత్సరాల వరకు కంటిన్యూ అవుతుంటుంది. ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే స్విచ్చింగ్ మన చేతిలో ఉంది యూలిప్లో. Risk coverage moderate risk cover, because ఇందులో 2 పార్ట్ ప్రీమియం కూడా ఇన్వెస్ట్ అవుతుంది. ఇందులో హయ్యర్ రిస్క్ కవర్ ఉంటుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ మొత్తం పెట్టిన అమౌంట్ అంతా కూడా టర్మ్కి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది ఎవరికి సూటబుల్ స్మార్ట్ ULIPs అంటే ఏంటంటే ఇన్సూరెన్స్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ కావాలి, మల్టిపుల్ చోట్ల నా వల్ల కాదు, నేను ఇన్ని ప్రోడక్ట్స్ తీసుకోలేను, ఇన్ని ట్రాక్ చేయలేను అనుకున్న వాళ్ళకి ఇది వండర్ఫుల్ మెథడ్. ఒకే చోట మీరు సంవత్సరానికి 3 లక్షలు, 2 లక్షలు, 5 లక్షలు ఎంత కట్టాలో, 6 నెలకు 30,000, 40,000, 50,000 మీరు ఎంత అనుకుంటే అంతతో అంత మీకు సరిపడా ఇన్సూరెన్స్ తీసుకొని ఒకే చోట కట్టేస్తా పోతూ ఉంటే ఒకటే ప్రోడక్ట్లో మనకు విత్డ్రాల్ చేసుకోవచ్చు. 5 years తర్వాత ఎప్పుడైనా సరే పార్షల్ విత్డ్రాల్స్ ఉంటాయి. మనం కొంచెం అమౌంట్ అట్లాగా ఉంచితే లైఫ్ అంతా మనకి టర్మ్ ఇన్సూరెన్స్ కూడా వస్తుందన్నమాట. సో అడ్వాంటేజ్ ఏంటయ్యా అంటే టర్మ్ పాలసీలో వచ్చే అమౌంట్ ఎట్లాగో ట్యాక్స్ ఫ్రీ వస్తుంది ఫ్యామిలీకి. ఇందులో కూడా part of the amount tax free ఇది స్మార్ట్ యూలిప్స్లో కూడా. So when compared regular mutual funds కన్నా కూడా యూలిప్స్లో 2.5 లక్షల వరకు ప్రతి పర్సన్కి ట్యాక్స్ ఫ్రీగా డబ్బులు విత్డ్రా చేసుకునే అవకాశాలు ఉంటాయి. సో అది అడిషనల్ బెనిఫిట్ మ్యూచువల్ ఫండ్ కన్నా కూడా స్మార్ట్ ULIP ద్వారా చేయడము. సో ఇది రెండింటిని కంబైన్ చేస్తుంది, పార్షల్ విత్డ్రా అలౌ చేస్తుంది ఆఫ్టర్ 5 years. So అదొక scope, it's like continuous source of regular income కావాలంటే అందులోంచి విత్డ్రా చేసుకోవచ్చు. డిసడ్వాంటేజ్ మాత్రం కొంచెం ప్రీమియం హయ్యర్గా ఉండొచ్చు టర్మ్ ఇన్సూరెన్స్ కన్నా. Investment links are market linked, అది 5 years lock in కూడా కొన్ని కేసుల్లో డిసప్పాయింట్మెంటే. బట్ అడ్వాంటేజెస్ మాత్రం లోవర్ కాస్ట్, మళ్ళీ మనకు ఒకటే ప్రోడక్ట్లో అన్నీ వస్తాయి. సో ఆన్ the whole తీసుకుంటే మాత్రం ఈ కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, స్మార్ట్ ULIPs ఉన్నాయో అదొక మంచి సాధకం మన డబ్బులు ఇన్వెస్ట్ చేసుకోవడానికి, at the same time life insurance cover కూడా పొందడానికి. అండ్ ఇవి ట్రెడిషనల్ పాలసీలు కాదు కాబట్టి మంచి రిటర్న్స్ కూడా వస్తాయి. సో దీనివల్ల ఏంటంటే మల్టిపుల్ ప్రోడక్ట్స్ లేకుండా సింప్లిఫై చేసుకోవచ్చు మన ఫైనాన్షియల్ ప్లానింగ్ని. అండ్ 5 years బలవంతంగా కడతాం కాబట్టి డిసిప్లిన్ లేని వాళ్ళకు కూడా మంచి సాధనం అనమాట. ఎవరికైతే మ్యూచువల్ ఫండ్స్లో పెడితే ఎప్పటికప్పుడు విత్డ్రా చేస్తారో అలాంటి వాళ్ళకి ULIPs are best. So hopefully మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కాంటాక్ట్ చేయండి. Thank you for watching. Signing off, Doctor Anil Kumar Bachu.